సార్, నా పేరు జి మునిరత్నం, ఆడపిల్ల జి శరణ్య. మేము పనికి వెళ్ళిపోయినాం, నేను నా కొడుకు. తర్వాత పనికి వెళ్ళిపోయింటే ఆయమ్మ గుడ్లు ఆరేసేదానికి, గుడ్లు ఉతికి ఆరేసేదానికి మిద్ది మీదకి వెళ్ళింది. తీరా తిరిగి వచ్చేకాడికి ఏదో సౌండ్ వస్తుందని దిగి వచ్చి చూసేకాడికి ఎవడో గుర్తు తెలియని వ్యక్తి మాస్క్ వేసుకు వచ్చి ఇంటి లోపల వచ్చి బీరువాలంతా పగలగొట్టి అంతా ఎత్తి బయట వేసి బీరువా పగలు కొడతా ఉండడం చూసి సౌండ్ వచ్చేకాడికి ఆ అమ్మ దిగి వచ్చి ఎవర్రా నువ్వు అని చెప్పి మాట్లాడేకాడికి వచ్చి తల మీద దేంతో కత్తితోని దేనితోనే వేసి చెయ్యి అంతా తెగ వేసి తోసేసి వెళ్ళిపోవడం జరిగింది. యాభై వేల రూపాయల డబ్బులు, చైను, ఉంగరము అంతా ఒక లక్ష లక్షన్నర రూపాయ ఇది లేదు సార్, అంతా పగలగొట్టి వెళ్ళిపోయి ఉన్నారు. సార్ వాళ్ళు కూడా వచ్చినారు, పోలీసు వాళ్ళు వచ్చి ఫోటో పట్టుకోపోయినారు. ఇందిరమ్మ కాలనీ రెండో రెండో ఈదిలో సార్, కోటూరు చేనులకి చెరువుకి ఎగుదల రెండో ఈది, ముష్టూరు గంగమ్మ ముందర.
ముష్టూరు గంగమ్మ గుడి ముందర
ఇంట్లో ఒకరే ఉన్నారా?
ఒకరే సార్, మేమిద్దరం, నేను నా కొడుకు పనికి వెళ్ళిపోయినాం, కూలి పనికి, మేస్త్రి పనికి.
తన మొగం.
కనబడలేదంట సార్, మాస్క్ వేసుకుని ఉండడంతో కనబడలేదు. చేయి మటుకు కాలు ఉండదు, నల్లగా ఉండదు, ఒక ఇది. అదే సార్, ఇల్లు కట్టేదానికి ఇప్పుడు ఒక నెలగా తిరగలాడి యాభై వేల రూపాయల డబ్బులు, చైను, ఉంగరాలు అంతా ఒక లక్షన్నర దగ్గర ఉంటుంది సార్. అది ఇల్లు కట్టాలని అప్పు తీసుకొచ్చి పెట్టున్నాము. నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి మేము మా పాటికి మేము ఈరోజు తెల్లారితే పొద్దున్న పనికి పోయినాము. మధ్యాహ్నం టైంలో ఇట్లా జరిగింది సార్.
గంటావూరు కాలనీలో గంగమ్మ ముష్టూరు గంగమ్మ గుడి పక్కలో ఉండేది మేము. ఈరోజు ఆయనకు జరిగిండేది ఏమిరా అంటే, వీళ్ళు మొగుడు పిల్లం అంతా ఒకే మేస్త్రి పని చేసుకుంటూ ఉంటారు. ఆయన ఆమెను మాత్రం ఇట్లా ఇంట్లో బట్టలు ఉతకాలనేసి ఆమెను పెట్టేసి వీళ్ళు అబ్బా కొడుకు ఇద్దరు మాత్రం పనికి పోయినారు. ఆమె వచ్చేసి ఇంట్లో బట్టలు ఉతుకుతా అంటే వాడెవడో పన్నెండు ఒక గంటకు ఆ మధ్యలో వచ్చేసి మాస్క్ వేసుకొని వచ్చినాడంట. మాస్క్ వేసుకొని వచ్చేసి ఈమె బ బట్టలు ఆరేదానికి మిద్ది పైకి పోయింది. ఆ టైంలో వచ్చేసి ఇంట్లో అంతా ఇంట్లో దూరి బీరువాలు అంతా పగలగొట్టి డబ్బులు వాళ్ళకుండే చిన్న చిన్న నగలు అవన్నీ ఎత్తుకునేసి ఆమెను గాయపరిచి ఇంత మాత్రం చేసి వెళ్ళిపోయినాడు. వాళ్ళ పైన ఏదైనా యాక్షన్ తీసుకోవాలని పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను సార్ నేను.
అదేవిధంగా ఏమంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు వచ్చిందని అదే మాదిరితో ఒక లేడీస్ వెళ్తూ ఉంటే ఒక లేడీస్ దగ్గర ఫోన్ పీక్కొని బండిలో వెళ్ళిపోయినాడు. అదే మాదిరితో ఒక టూ మంత్స్ బ్యాక్ వచ్చి ఇంటి పైన మిద్దె పైన నుంచి లోపలికి వచ్చి లోపల వచ్చిందని గేట్ గేట్ దగ్గర వచ్చిందని గేట్ తలుపు తట్టిందని వాళ్ళు ఆలు ముగ్గురు లేచి వచ్చి చూసే కొందరికి ఏం చేసినాడు, తలుపు తోయిపోతే వాళ్ళ ఆలు ముగ్గురు ఇద్దరు తలుపు తోసేసిందని అర్చకుందరికి ఆడ గేట్ దూకి పారిపోయింది.
మిద్దెపైనే వచ్చి గేట్ తీస్తున్నారు. ఇంట్లో
ఇంకేమంటే అక్కడ చాలా ఇట్లా ఇదే జరుగుతుంది. కానీ పోలీసు వాళ్ళు కానీ ఏది కూడా కానీ మనకు ఆ పక్క వచ్చి చూడడం లేదు సరిగా. మేమేం అడుగుతున్నామంటే అదే ఏరియాలో పోలీసుని కొద్దిగా ఎక్కువ పెట్టి అక్కడ ఏం జరుగుతుంది ఏమి అనేది కొద్ది పోలీసు వాళ్ళు చూడవలసిందిగా కోరుతున్నాము.
మళ్ళీ
గంటా ఊరు ఏడో వార్డులో ఇదంతా జరుగుతూ ఉండేది. అది ఇంకోటి ఏమంటే రో అడవి కొద్ది దగ్గరలో ఉండాలి, చేనుల దారిలో
దగ్గరగా ఉంది కాబట్టి చేనుల దారిలో నుంచి ఎవరు వస్తారు ఎవరు పోతారు, నైట్ టైంలో అయితే ఏమాత్రం అస్సలు లైట్లు కూడా లేకుండా చాలా ఇబ్బంది అవుతా ఉంటుంది.
లైట్లు అనేది లేదు.
అసలు ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు కూడా తెలియదు. అసలు పగుల్లోనే ఇంత జరుగుతుందంటే నైట్ టైంలో ఇంకా నైట్ టైంలో ఇంకేం జరుగుతుందో కూడా తెలియదు.
పగులు అది కరెక్ట్గా మూడున్నర కాడ జరిగింది. అది మ్యాటర్ మూడున్నర గంటల కాడ పగులు మూడున్నర గంటల కాడ జరిగింది.
ఏమి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.